హలో అండి, welcome back to Kairas kitchen. So చూస్తున్నారు కదండి, నా బ్యాక్ సైడ్ అసలు సోఫా కూడా సరిపోవట్లే అనమాట. సో మీ అందరికీ ఇంకా ఈ శారీ సోల్డ్ అవుట్ పెట్టకూడదని చెప్పేసి కలంకారీ కోటా శారీస్ మీ ఫేవరెట్ కలర్స్లో రీస్టాక్ అయినాయి అనమాట. అది కూడా కొన్ని సేమ్ కలర్ అయినా కూడా టూ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. సో నీట్గా ఎండ్ వరకు చూసి చెక్ చేసుకొని ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇంత మంచి రెస్పాన్స్ ఇస్తున్నందుకు అందరికీ thank you so much. And మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
లైక్ కూడా చేసేయండి, అట్లనే కామెంట్స్ కూడా మర్చిపోకుండా చేసేయండి.
సో అందరూ మా శారీస్ బాగున్నాయో లేదో కమెంట్ చేయండి, నేను ఇంకా శారీస్ చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేసి మీ ఫేవరెట్ ఎల్లో కలర్ అండి, మంచి బ్రైట్ ఎల్లో షేడ్ అనమాట. ఎల్లోలు ఎన్నిసార్లు తెప్పించినా అసలు ఒక్క రోజులో అయిపోతాయండి. పైన అంతా ఇట్లాగా ప్లెయిన్ వచ్చి మనకి కింద kalamkari design and pure cotton Kota natural dyes అనమాట. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ అటు ఇటు విత్ జెరీ బార్డర్ శారీ అంతా ఇలా ఉంటుంది. నేను త్రీ డేస్ బ్యాక్ పెట్టానండి, అవి వచ్చేసి వితౌట్ జెరీ బార్డర్ అనమాట, ఇవి విత్ జెరీ బార్డర్. అండ్ పళ్ళు కూడా చూసారా, ఈసారి మంచి డిఫరెంట్గా వచ్చింది పళ్ళు కూడా. ఎప్పుడు రెగ్యులర్గా పీకాక్ డిజైన్ కదా, ఇప్పుడు వచ్చేసి చూడండి ఇవి వచ్చేసి కలంకారీ బొమ్మలు అనమాట, దేవుడి బొమ్మలు కాదండి, కలంకారీ బొమ్మలు అనమాట. ఇది పళ్ళు,
అండ్ వింటర్
ఇదిగోండి. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకి బ్లాక్ బేస్ వచ్చి కోరా కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. అటు ఇటు జెరీ బార్డర్ బ్లౌజ్లో కూడా. బ్లౌజ్ నైంటీ సెంటీమీటర్స్ ఉంటుంది and sari five and half meter ఉంటుంది, హైట్ ఫార్టీ సిక్స్ ఇంచ్ ఉంటుంది, pure cotton Kota. So sari price eleven hundred rupees plus shipping hundred rupees అండి. ఒక్క శారీ తీసుకున్నా, రెండు శారీస్ తీసుకున్నా, ఎన్ని శారీస్ తీసుకున్నా ఒక షిప్పింగ్ పే చేస్తే సరిపోతుంది అనమాట, ఒక హండ్రెడ్ రూపీస్. సో నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ చేసుకోండి.
next black colour
next black అండి, సేమ్ నేను కట్టుకున్న శారీనే అనమాట. అండ్ బ్లాక్ పైనంతా బ్లాక్ కలర్ వస్తుంది, కిందంతా మనకి kalamkari design with zari border అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సో మేబీ తీసుకున్న వాళ్ళకి డిజైన్ చూసి చూసి ఏమన్నా బోర్ కొట్టచ్చేమో కానీ కానీ వందల మందికి సోల్డ్ అవుట్ పెట్టానండి, చాలామంది వెయిటింగ్ అనమాట. సో చూసుకోండి, మంచి మంచి కలర్స్లో చాలా బాగున్నాయి శారీస్ అయితే. అండ్ ఇది పళ్ళు, ఇందాక వచ్చిన శారీ పళ్ళులానే ఇది పళ్ళు.
నేను చెప్పాను. అండ్ సమ్మర్కి చాలా కం కంఫర్టబుల్గా ఉండిద్ది, డిజైన్ కూడా బాగుండిద్ది, క్లాత్ కూడా బాగుండిద్ది, మీకే మీకే ఉండిద్ది.
అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా కాటన్ కోటా ఫ్యాబ్రిక్ అనమాట. ఇది బ్లౌజ్. సో ఈ బ్లౌజెస్ అయితే వేరే శారీస్ కూడా పేర్ చేసుకోవచ్చు. So sari price eleven hundred rupees plus shipping. And next red colour, same డిజైన్లో మంచి బ్రైట్ రెడ్ షేడ్ అనమాట విత్ జెరీ బార్డర్. రెడ్ కూడా కడితే చాలా బాగుంటుంది, కుంకుమ కలర్ ఇది.
కుంకుమ కలర్ కుంకుమ కలర్ ఇది.
శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
అండ్ మీరు బ్యాగ్ చూస్తే
అండ్ ఇది పళ్ళు, సేమ్ ఇందాక చూసిన శారీస్కి వచ్చిన పళ్ళు, పెద్ద పళ్ళుస్ వచ్చి భలే ఉంటాయండి. And same blouse, red and sorry kora and black colour కాంబినేషన్తో బ్లౌజ్.
blouse
సో ట్రాన్స్పరెన్సీ కూడా మనకి కోటా శారీస్ జనరల్గా ట్రాన్స్పరెంట్ ఉంటాయి కదండి, కలంకారీ కోటా అయితే అసలు ట్రాన్స్పరెంట్ ఉండవు, సింగిల్ లేయర్ వేసుకున్నా బాగుంటాయి అనమాట.
పీక్ ఉంది ఇది.
సో లైట్గా స్టార్చ్ పెట్టుకుని ఐరన్ చేయించుకుంటే సరిపోతుందండి, హ్యాండ్ వాష్ అనమాట. Sari price eleven hundred rupees plus shipping. And next sari chocolate brown shade అండి. ఇంకా చాక్లెట్ బ్రౌన్ గురించి అయితే స్పెషల్గా చెప్పక్కర్లేదు, ఎంత స్టాక్ తెచ్చినా ఉండవు అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, పైన చాక్లెట్ బ్రౌన్, కింద kalamkari design with zari border. And ఇది పళ్ళు, పళ్ళు కూడా బ్లాక్ అండ్ చాక్లెట్ బ్రౌన్ వచ్చి ఎంత బాగుందో కలర్ అయితే.
ఎంత బాగుందంటే అంత బాగుంది.
And all over design blouse, black and kora colour combination.
and
So sari price eleven hundred rupees plus shipping. And next ఇది ఒక ఎల్లో అండి, మస్టర్డ్ ఎల్లో వచ్చిందనమాట. ఇక్కడ ఏంటంటే ఈ శారీలో మనకి జరీ బార్డర్ కింద పైన కూడా ఒక చిన్న బార్డర్ వచ్చింది అనమాట. సో ఫస్ట్ చూపించిన వాటికి ఏంటంటే అటు ఇటు అటు ఇటు జరీ బార్డర్ ఉంటుంది, వీటికి ఏంటంటే జరీ బార్డర్ పైన కూడా చిన్న బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇవి పీకాక్ డిజైన్ పళ్ళు అనమాట, పీకాక్ డిజైన్ పళ్ళు అండ్ బ్లౌజ్ ప్యాటర్న్ కూడా మారింది. కోరా అండ్ బ్లాక్ కలర్తో all over design blouse. So sari price eleven hundred rupees, పదకొండు వందల రూపాయలు plus shipping. And next sari ఇది కూడా మంచి థిక్ బ్లాక్ వచ్చి ఎంత బాగుందో చూడండి శారీ. అటు ఇటు జరీ బార్డర్, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ వన్ సైడ్ కూడా జరీ బార్డర్ పైన చిన్న బార్డర్ వచ్చింది ఫ్లవర్ డిజైన్తో. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు
ఇది బ్లౌజ్
అండ్ బ్లౌజ్. అసలు బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో,
ఎంత white and black blouse,
Kora and black కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ అనమాట బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి eleven hundred rupees,
eleven hundred rupees rupees shipping.
eleven hundred rupees plus shipping. And next red colour అనమాట, మంచి బ్రైట్ చిల్లీ రెడ్ షేడ్. ఇది కూడా జరీ బార్డర్ పైన వన్ సైడ్ స్మాల్ బార్డర్ ఉంటుంది. సో స్టార్టింగ్ చూపించిన బార్డర్ లేకుండా ఇప్పుడు వచ్చేసి జరీ బార్డర్ పైన స్మాల్ బార్డర్ ఉన్నాయన్నమాట.
And ఇది చాలా అంటే చాలా పెద్ద బార్డర్ ఉంది.
శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సో నేను శారీ నెంబర్స్ నా ఫో కింద ఫోన్ నెంబర్ పైన డిస్ప్లే అవుతాయండి. సో ఆర్డర్ చేసుకునేటప్పుడు ఆ శారీ నెంబర్స్ కనిపించేలాగా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ చేసుకోండి. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, బ్లాక్ అండ్ కోరా కాంబినేషన్ బ్లౌజ్.
ఇది బ్లౌజ్ కూడా బ్లాక్ అండ్ కూడా కలర్ కాంబినేషన్. ఇది ఇది కొంచెం సేమ్ బిగ్, చాలా అంటే చాలా పెద్ద బార్డరే.
So price
Eleven hundred eleven hundred rupees plus shipping.
eleven hundred shipping. And last dark chocolate brown shade, chocolate brown పైన అంతా కూడా డార్క్ చాక్లెట్ బ్రౌన్, అటు ఇటు జరీ బార్డర్ అండ్ ఒక సైడ్ బార్డర్ పైన కూడా జరీ బార్డర్ పైన కూడా స్మాల్ బార్డర్ వస్తుంది.
Last dark
శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఏ కలర్ కైరా?
black and white.
So ఇది బ్లౌజ్, కోరా అండ్ బ్లాక్ కాంబినేషన్తో బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి eleven hundred rupees plus shipping.
Eleven hundred rupees plus shipping.
So చూసారు కదండి, అన్నీ కూడా మంచి పల్లూస్ అండ్ బ్లౌజ్ డిజైన్స్ కూడా అన్నీ చాలా బాగున్నాయి. సో మీకు నచ్చింది స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ చేసుకోండి. నాకు తెలిసి రెండు మూడు అన్నా తీసుకోవచ్చండి. వచ్చేది ఎలాగో సమ్మర్ కాబట్టి రెడీగా ఉంచుకోవచ్చు. అన్నీ చాలా బాగా వచ్చాయన్నమాట డిజైన్స్, అన్ని బ్లౌజ్ డిజైన్స్ కూడా. సో నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మన కలెక్షన్ నచ్చినట్టయితే like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Like చేసి లైక్ చేయండి, అట్లా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కామెంట్స్లో కూడా మా శారీస్ బాగున్నాయో కామెంట్ చేయండి.
మళ్ళీ మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాము. Thank you for watching.